హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు అన్న ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటున్నా, అయినా కూడా మన అన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే 2 నిమిషాల లోపల అనేది వీడియో పంపిస్తున్నారు. అన్న మీరు పూర్తిగా 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో, మ్యాక్సిమం 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో పెట్టండి. ఎందుకంటే మీ అడ్రస్ చెప్పాలి, జీవాల డీటెయిల్స్ చెప్పాలి, కాబట్టి అక్కడ టైం అనేది మాకు అక్కడ సరిపోదు. మ్యాక్సిమం 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో పెట్టండి. ఇలా పంపించాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఇక్కడ టైం లేదు, మనం మాట్లాడాలి డీటెయిల్స్. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకు టోటల్ వచ్చి 70 పిల్లలు అయితే మనకు అమ్మకం అనుకోండి. ఈ 70 పిల్లలు ఏజ్ అనేది అన్న చెప్పలేదు. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి యావరేజ్ మీద 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 25,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నల్గొండ దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి నల్గొండ డిస్టిక్ దగ్గరలో అయితే ఉన్నాయి. విలేజ్ అని నాకు అర్థం కాలేదు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కి కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అయితే అన్న చెప్తాడు. ఎవరైనా సరే మన ఛానల్లో జీవాలు చూసి కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ జూమ్ చేయడాలు, దగ్గరికి వెళ్ళి వీడియోలు తీయడం వల్ల ఏంటంటే మీకు పెద్ద పిల్లలాగా కనిపిస్తే దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.